రోజుకు 10 ట్యాబ్లెట్లు వేసుకున్నారంట. ఆ 10 ట్యాబ్లెట్లు వేసుకున్నా తనకు ఎక్కడ స్వస్థత రాలేదు. నా బిడ్డలు చూస్తే చిన్న చిన్న పిల్లలు. నా పెరాలసిస్, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలేదు. కానీ ఈ తైలాభిషేక ఆరాధనకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచారు. చూడండి, బిడ్డ ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, పక్షవాతం వచ్చిందంట ఆ బిడ్డకి. పక్షవాతం వచ్చి ఆ పక్షవాతం రావడాన్ని బట్టి మరి రోజుకు 10 ట్యాబ్లెట్లు వేసుకోవాలంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోజుకు 10 ట్యాబ్లెట్లు వేసుకున్నారంట. ఆ 10 ట్యాబ్లెట్లు వేసుకున్నా తనకు ఎక్కడ స్వస్థత రాలేదు. చిన్న వయసులోనే ఈ పెరాలసిస్, ఈ యొక్క పక్షవాతం అనే ఈ బలహీనత నాకు వచ్చింది. నా బిడ్డలు చూస్తే చిన్న చిన్న పిల్లలు, మరి నేనేమైపోతానో, నా బిడ్డల పరిస్థితి ఏమైపోద్దో అని మరి తల్లి తల్లడిల్లిపోతున్న సమయంలో మరి ప్రతి శుక్రవారం వస్తున్న అర్ధరాత్రి అద్భుతాల ఆరాధన paulprudhvi ministries అనే యూట్యూబ్ ఛానల్లో అందించబడుతున్న వర్తమానాలు విన్నదంట బిడ్డ. విని మరి నేను ఖచ్చితంగా తైలాభిషేకానికి వెళ్ళాలని బిడ్డ విజయవాడ పట్టణంలో జరుగుతున్న తైలాభిషేక ఆరాధనలో పాల్గొనడం జరిగిందండి. పాల్గొన్నప్పుడు దైవజనులు ఆరాధిస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు దైవశక్తి తనను తాకడం జరిగింది. దైవశక్తి తనను ఎప్పుడైతే తాకిందో తనలో ఉన్న ఆ దురాత్మ ప్రభావం, ఆ యొక్క పారలైజ్ కలుగు చేసిన, పక్షవాతం కలుగు చేసిన దురాత్మ ప్రభావం తొలగిపోవడం జరిగింది. ఆ బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటే, మరి నా పెరాలసిస్, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలేదు. కానీ ఈ తైలాభిషేక ఆరాధనకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచారు. ఆ పక్షవాతం అనే ఆ బలహీనత నుంచి నాకు విడుదలిచ్చాడు. నేను హ్యాపీగా ఉన్నాను అంటున్నారు. నాకు నెమ్మది కలిగింది, నేను సంతోషంగా ఉన్నానని బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్తారా?